నమస్కారం, Kaala Yogam ఛానల్కు స్వాగతం. మిత్రులారా, మీరు అప్పులతో ఇబ్బంది పడుతున్నారా? ఎంత కష్టపడినా డబ్బు నిలబడట్లేదా? లేక ఆనందానికి దూరమయ్యారా? అయితే ఈరోజు నేను చెప్పబోయే ఒక్క విషయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది కేవలం నమ్మకం కాదు, జ్యోతిష్య శాస్త్ర సత్యం. ఈ సంక్రాంతి పర్వదినాన ఒక ముఖ్య విధిని మీరు ఆచరించడం వల్ల మీ ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే కోల్పోయిన ఆనందం తిరిగి రావడానికి మార్గం ఏర్పడుతుంది. మిత్రులారా, మీ జీవితాన్ని మార్చడానికి ఒక్క సంక్రాంతి చాలు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ఈ మహాపర్వదినం కేవలం పండుగ మాత్రమే కాదు, మీ అదృష్టాన్ని శాశ్వతం చేసే మహాముహూర్తం. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది సాక్షాత్ ఆ మహాదేవుడు మీకిచ్చిన వరంగా భావించండి. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీ ఇష్టదైవం పేరుని కింద కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. సంక్రాంతి రోజున సూర్యభగవానుడు తన కుమారుడైన శనీశ్వరుడి ఇల్లు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో చేసే దానధర్మాలు సామాన్యమైనవి కావు. ఇవి సూర్యుడి శక్తిని మరియు శనిదేవుడి అనుగ్రహాన్ని ఏకకాలంలో మీకు అందిస్తాయి. ఈ రోజు నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ కాలంలో మనమిచ్చే దానం అక్షయ ఫలితాలను ఇస్తుంది. అంటే మీరు ఈ రోజు ఇచ్చే దానం 1,00,000 రేట్లు పెరిగి మీ సంపద రూపంలో తిరిగి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సంక్రాంతికి మీరు చెయ్యవలసింది Tilaguda dhanam. సంక్రాంతి రోజు ఉదయం స్నానం చేసి కొత్త ఎర్రటి వస్త్రంలో ఒక గుప్పెడు నల్ల నువ్వులు, కొద్దిగా బెల్లం మరియు మీ చేతికి అందినంత నాణేలు, ఈ మూడు వస్తువులు కలిసిన ఈ మూటను సిద్ధం చెయ్యండి. ఈ మూటను దగ్గరిలోని శివాలయం లేదా శనీశ్వరుడి ఆలయం వద్ద ఉన్న ఒక నిరుపేద బ్రాహ్మణుడికి గాని, అవసరంలో ఉన్న వ్యక్తికి గాని దానం చేయండి. దానమిచ్చేటప్పుడు నా దారిద్ర్యం తొలగి స్థిరమైన సంపద చేకూరాలని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. Makara Sankranti రోజున నువ్వులు మరియు బెల్లం దానం చేయడం అత్యంత శుభప్రదం. కేవలం ఒక్కరోజు చేసిన ఈ చిన్న దానం సూర్య శనిగ్రహాల అనుగ్రహంతో మీ ధనయోగాన్ని బలోపేతం చేస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం కోట్ల రూపంలో తిరిగి వస్తుంది. ఇంకా చలికి వణుకుతూ కనిపించే అభాగ్యులకు తప్పకుండా దుప్పట్లు దానం చేయండి. మిత్రులారా, ఒక్క విషయం గుర్తుంచుకోండి. ధర్మం చేసిన వాడి దగ్గరికి రావడానికి సంపద ఎప్పుడూ వెనకడుగు వేయదు. ఈ సంక్రాంతిని కేవలం పండుగలా కాకుండా మీ జీవితాన్ని మార్చే ఒక అవకాశంగా చూడండి.
ఈ రహస్యాన్ని పాటించండి, మార్పును మీరే చూస్తారు. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. మీ ఇష్టదైవం పేరుని కింద కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన విశ్లేషణలు పొందడానికి మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.